నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ రాగి అలాగే సజ్జలతో దోశలు చాలా చాలా హెల్తీగా ఉంటుంది. వీటిల్లోకి ఈరోజు కాంబినేషన్ అయితే పల్లి కొబ్బరి చట్నీ, అలాగే dabbakaya pachadi. Dabbakaya pachadi ఏంటో tiffins కనుక్కుంటున్నారా? ముక్కలు లేకుండా ఎలా చేయాలో ఇది tiffins మాత్రమేనండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి అయితే ఆ విధంగా ట్రై చేసి tiffins దోశ, ఇడ్లీ, ఊతప్పం, బోండా, పునుగు వీటిల్లోకి ట్రై చేయండి. సూపర్ కాంబినేషన్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా దోశ ఒకసారి ఎలా చేయాలో ఇంగ్రీడియంట్స్ అన్ని కొలతలతో చెప్తున్నాను. ఈరోజు అయితే ఇక్కడ హెల్దీ దోశ కోసం నేను ఇక్కడ దీంట్లోకి ఏం తీసుకుంటున్నానంటే మినపప్పు ఒక కప్పు తీసుకుంటే ఇక్కడ కొర్రలు తీసుకున్నానండి, సేమ్ అదే కప్పు క్వాంటిటీతో. అలాగే ragulu ఒక కప్పు, ముప్పావు కప్పు వరకు ఇక్కడ నేను సజ్జలు తీసుకున్నాను. వీటన్నిటిని నానబెట్టుకుంటున్నాను. మినపప్పునేమో విడిగా కడిగి నానబెట్టుకుంటున్నాను. ఇవి మూడు కలిపి ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. రెండు సార్లుగా కడిగి మునిగే వరకు నీళ్లు పోసి ఉంచుతున్నాను. ఇక్కడ ఇక్కడ చూడండి, పప్పులన్నీ మునిగే వరకు నీళ్లు పోసేసుకున్నాను. మూత పెట్టేసి నైట్ అంతా కూడా నానబెట్టుకుంటున్నానండి. పప్పులు నైట్ అంతా కూడా ఈ నానబెట్టేసి ఉంచుతున్నాను. ఇక్కడైతే నేను ఏడు గంటలు నానిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి పప్పులు రెండు కూడాను. చూడండి, ఇందులోకి కొంచెంగా వాటర్ వేస్తున్నాను. ఇందులోకి కొంచెం వాటర్ వేసేసుకున్నాను. ఇక్కడ మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. ముందు మినప్పప్పుని ఇది కొంచెం గ్రైండ్ చేసిన తర్వాత అప్పుడు మినపప్పు ఇందులోకి యాడ్ చేస్తాను. ఇక్కడ చూడండి, కొద్దిగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులోకి మినపప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది మనకి. ఇదంతా నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, ఈ పిండి అంతటిని కూడా నేను ఐదు నుంచి ఆరు గంటల పాటు పులియబెట్టుకుంటున్నాను. ఐదు గంటల ఆరు గంటల పాటు ఉంటే మాత్రం దోశలు చక్కగా వస్తాయి. మూత పెట్టేసి ఐదు ఆరు గంటల పాటు పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఆరు గంటల తర్వాత మూత తీస్తున్నాను పిండి మీద. పిండి అంతా పులిసినట్టుగా తెలుస్తుంది. చూడండి, సాఫ్ట్గా పైకి వచ్చేసింది మొత్తం కూడా. ఈ పిండి అంతా కలుపుకుంటున్నాను. నేను ఎక్కువగా జారుగా చేసుకోలేదు, మనకు దోశకు కావాల్సినప్పుడు తీసుకొని సాల్ట్ అలాగే కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. పునుగులకి బొండాకి కూడా కావాలనుకుంటే ఇలాగే గట్టిగా ఉంటే బాగుంటుందని నేను వాటర్ ఎక్కువగా వేయకుండా తీసుకున్నాను. మరి దోశకు కానీ ఊతప్పానికి కానీ బొండాకి కానీ మీరు కావాల్సినట్టుగా తీసుకొని పిండి కలుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ దోశకి తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇక్కడైతే నేను కావాల్సినంత వరకు పిండి తీసుకున్నాను దోశ వేసుకోవడం కోసం. ఇందులోకి కొంచెంగా సాల్ట్ వేసుకుంటున్నానండి. నేను పిండి రుబ్బేటప్పుడు సాల్ట్ వేయలేదు కాబట్టి వేసుకున్నాను. పిండి రుబ్బేటప్పుడు వేసుకుంటే ఇప్పుడు పిండిలో కలుపుకోవసరం లేదు. ఇందులోకి కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటున్నాను పిండిని. దోశ వేసుకోవడానికి వీలుగా మరీ జారుగా కాకుండా పిండి కలుపుకోవాలి. ఇక్కడ మీకు ఊతప్పం పునుగుకైతే కొంచెం గట్టిగానే కలుపుకుంటే బాగుంటుంది. చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే బాగుంటుంది. నేను ఇంకా దోశ పెనం ఆన్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లో ఉంచానండి. పెనం కొంచెం హీట్ అవనిస్తున్నాను. ముందుగా పెనం హీట్ అయిందో లేదో కొంచెం వాటర్ చల్లితే చాలు, మనకి తెలిసిపోతుంది. ఇప్పుడైతే ఇక్కడ నేను ఒక గరిటె వరకు పిండిని దీని మీద వేసుకుంటున్నాను. మీకు పల్చగా కావాలనుకుంటే పల్చగా చేసుకోవచ్చు, కొంచెం తిక్కుగా కావాలన్నా అలా కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం దోశ కాలే వరకు ఆయిల్ వేయకుండా ఉంచుతున్నాను. ఇక్కడ చూడండి, దోశ అంతా పైన మనకి తడంతా తగ్గిపోయింది. ఇప్పుడు నేను చుట్టుపక్కల ఆయిల్ స్ప్రెడ్ చేస్తున్నాను. అలాగే దోశ పైన కూడా. ఆయిల్ తక్కువగా తినాలి అనుకునే వాళ్ళకి ఇలా బ్రష్తో చక్కగా అప్లై చేయండి. రెండు మూడు నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. ఇక్కడైతే దోశ అంతా చుట్టుపక్కల నుంచి పైకి లేపుతున్నాను. చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. ఇక్కడైతే నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. ఇక్కడైతే రాగి దోశని సర్వ్ చేసుకుంటున్నాను. ఇక్కడ దీంట్లోకి నేను ఇవాళ చేసుకున్న చట్నీ అయితే పల్లీ కొబ్బరి పచ్చడి, అలాగే dabbakaya pachadi. Dabbakaya pachadi tiffins. ఈ వీడియో కూడా లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. దబ్బకాయ ఏంటా ముక్కలు లేవని చూస్తున్నారా? ముక్కల్లాగా ఉండదు. ఇది tiffins లోకి మాత్రమే చేసే చట్నీ. అల్లం చట్నీలాగా కొంచెం వగరుగా, అలాగే కొంచెం తీయగా ఉంటుంది. ఈ రెండింటితో సర్వ్ చేసుకుంటున్నాను ఇక్కడ. చూసారు కదా. మరి ఈ రెండింటి కాంబినేషన్తో ఒక్కసారి ఈ రాగి దోశని ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.